అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నియోజకవర్గ అభివృద్ధి కోసం అధికారులతో సమీక్ష నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారానికి కలిసి రావాలని అధికారులకు సూచించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కుప్పంలో భారీ వర్షం, రహదారిపై కూలిన భారీ వృక్షాలు, ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు అందించేందుకే కూటమి ప్రభుత్వ ప్రణాళికలు రూపొందిస్తోంది. హౌసింగ్ కాలనీలో ఖాళీ ఇంటి స్థలాలను అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే. పాకిస్తాన్తో యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన అగ్నివీర్ ఆర్మీ జవాన్ మురళీ నాయక్ మృతదేహం బెంగళూరు ఎయిర్పోర్ట్లో రాష్ట్ర బీసీ మంత్రి సవితమ్మకు అప్పగించిన ఆర్మీ అధికారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం రూరల్ మండలంలోని నిరుపేద కుటుంబాలకు ఇంటి స్థలాలు అందజేసే విషయంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధికారులతో కలిసి శనివారం పాత హౌసింగ్ కాలనీలోని ఖాళీ స్థలాలను పరిశీలించారు.
చిత్తూరు రోడ్డు నవోదయ పాఠశాల ఎదురుగా ఉన్న కాలనీలు కలిగి ఉన్న పదమూడు ఇంటి స్థలాలను పరిశీలించి లబ్ధిదారులకు అందించేందుకు సిద్ధం చేయాలని అధికారులను సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల రెండు మంజూరు చేయించిన నిరుపేదలకు అందించాలని ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేస్తుందని అన్నారు. పాత హౌసింగ్ కాలనీలో ఖాళీగా ఉన్న ఇంటి స్థలాలను గుర్తించి నిరుపేదలకు అందిస్తామని హామీ ఇచ్చారు. కాలనీలో మౌలిక వసతుల ఏర్పాటు కోసం పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, దేశంలో నీటి ఎద్దడి తలెత్తకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో housing E E Ramesh Reddy, A E Deenadayal, panchayat కార్యదర్శి రఘుపతి నాయుడు, జీవి నాయుడు, పనికర్ రెడ్డి, సురేష్ నాయుడు, చిన్న మహేష్, ఆర్ఎస్ శంషీర్, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇవ్వడం జరిగింది. ఏమి ఆ కాలనీ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని లెఫ్ట్ ఓవర్ ప్లాట్స్ ఉన్నాయి. దాదాపు ఇంకా పదహారు ప్లాట్స్ ఉన్నాయి. ఈ పదహారు ప్లాట్స్ ఇప్పుడు మన డిఈ గారు, ఏఈ గారు అందరూ ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు మనం ఇచ్చే హౌసింగ్ స్కీమ్లో ఎలిజిబుల్ ఉండే వాళ్ళకి అందరికీ తప్పకుండా ఈ ప్లాట్స్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇవ్వడమే ప్రభుత్వ ఆకాంక్ష. ల్యాండ్లెస్ పూర్కి, హౌస్లెస్ పూర్కి ఇవ్వాలి. సో అదే దీంతో ఇప్పుడు హౌస్లెస్ పూర్కి ఇక్కడ ఒక పదహారు ప్లాట్ ఐడెంటిఫై చేసినాం. ఇంకా బీకేపల్లి ఐడెంటిఫై అన్నీ చూస్తున్నాం. ఎక్కడ ఉన్నా కూడా ఉన్న పే పేదలు ఎంతమంది అందరికీ ఇచ్చి మళ్ళా ఇండ్లు లేదని ఎవరు చెప్పకుండా చేస్తామని తెలియజేస్తాం.
మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వంలో అధికారులు, ఉద్యోగులు చిత్తశుద్ధితో పనిచేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు.
శుక్రవారం సాయంత్రం తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో నియోజకవర్గ మూడు మండలాల నుంచి మండల స్థాయి అధికారులతో పాటు సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, సెక్రటరీలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలో పంచాయతీ వారీగా నెలకొన్న సమస్యలను క్షుణ్ణంగా సంబంధిత అధికారులు అడిగి తెలుసుకున్నారు. మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి వసతి కల్పించేందుకు చేపట్టాల్సిన చర్యలను అధికారులతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, మూడు మండలాల ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, సచివాలయ ఉద్యోగులు, ఇంజనీరింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగిన ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన అగ్నివీర్ ఆర్మీ జవాన్ మురళీ నాయక్ మృతదేహం బెంగళూరు ఎయిర్పోర్ట్లో రాష్ట్ర బీసీ మంత్రి సవితమ్మకు అప్పగించిన ఆర్మీ అధికారులు.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ యుద్ధంలో పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండా గ్రామానికి చెందిన వీర జవాన్ మురళీనాయక్ వీరమరణం పొందారు. జవాన్ పార్థివ దేహాన్ని బెంగళూరు ఎయిర్పోర్ట్ నందు సైనిక అధికారుల నుంచి సైనిక వందనం స్వీకరించిన అనంతరం అధికార లాంఛనాలతో పార్థివ దేహాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు సవితమ్మకి సైనికులు అధికారులు అప్పగించారు. అనంతరం అగ్నివీర్ ఆర్మీ జవాన్ మురళీనాయక్ పార్థివ దేహాన్ని స్వగ్రామానికి రోడ్డు మార్గం గుండా తీసుకువెళ్లారు. దేశ ప్రజల సందర్శనార్థం జవాన్ మురళీనాయక్ పార్థివ దేహాన్ని ఇంటి వద్ద ఉంచనున్నారు. అనంతరం ఆదివారం పన్నెండు గంటలకు మురళీనాయక్ అంతిమ యాత్ర మొదలవుతుందని కుటుంబ సభ్యులు వెల్లడించినట్లు సమాచారం.
భారత ఆర్మీ వారి కుటుంబాలకు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, సైనికులకు ఆయుర ఆరోగ్యాలు, శత్రువులపై పోరాటం చేసే శక్తి యుక్తులు ప్రసాదించాలని మదనపల్లి జిల్లా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేశ ప్రజల రక్షణలో నిమగ్నమై వారికి మనమంతా అండగా నిలవాలని కోరుతూ మదనపల్లె ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జింకా వెంకట చలపతి, రాజేష్, తాజ్ బాషా, ప్రవీణ్, వైఎస్ఆర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇండియా ఇండియా పరిస్థితి అందరికీ తెలుసు. ఇప్పుడు ఇండియాలో యుద్ధం మేఘాలు కుమ్ముకున్నాయి. క్రమేణా అవి పుంజుకుంటా ఉన్నాయి. చాలా వరకు యుద్ధం తీవ్ర స్థాయిలో చేరుతా ఉంది. యుద్ధం చాలా ఇదిగా జరుగుతుంది. మన వీర సైనికులు అక్కడ పోయిందును, వీర సైనికులు అక్కడ పోయిందును వాళ్ళ ప్రాణాలు కూడా అరచేతిలో పెట్టుకొని మన దేశ రక్షణ కోసం అహిర్నిశలు కృషి చేస్తూ అదే మన దేశాన్ని కాపాడేదానికి అన్ని విధాలా ఉన్నారు. చాలామంది వాళ్ళ ప్రాణత్యాగాలు కూడా చేస్తారు. దానికి మన అనంత మొన్న నిన్న జరిగిన అనంతపురం జిల్లాకు చెందిన మురళీ నాయక్ కూడా దానికి ఒక ఎగ్జాంపుల్. ఆయన కూడా ఆడ చనిపోవడం జరిగింది. ఆయన భౌతిక దేహాన్ని కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. మన ఎక్స్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి తీవ్ర సంఘీభావం తెలిపినారు. తీవ్రంగా చాలా బాధపడినారు. దానికి వచ్చిన అక్కడ ఉండే వాళ్ళకందరికీ ఆయన వచ్చిన వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడేసి వాళ్ళకు చాలా వరకు బాధ గురించి వాళ్ళ వీలైనంత సహాయం చేస్తానని కూడా ఉద్ఘాటన చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలు ఈ కనుక నా వీళ్ళు మన నాయ వీళ్ళు సోల్జర్స్ అందరూ అక్కడ కష్టపడి వాళ్ళ ప్రాణత్యాగాలు చేస్తున్నారు. మన ఇండియాను కూడా గెలిపించాలనే తీవ్ర దీంతో ఉన్నారు. ఈరోజు మనం అంతా ఇక్కడ హాయిగా సంతోషంగా ఉన్నాం, కానీ వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి మనం శక్తివంతమైన దేశం, ఎంత శక్తివంతమైన మన దేశమైనా ఆ దేవుని కృప చాలా అవసరం మనకు. ఆ దేవుని కృప చాలా, అందుకోసమే ఈరోజు మనము అందరూ కలిసి ప్రజలందరూ ఇక్కడ వచ్చేస్తున్నాను, ఆ దేవుని దగ్గర వచ్చేందును. ప్రతి మసీదుల్లో కూడా, ప్రతి టెంపుల్స్లో కూడా, ప్రతి చర్చిల్లో కూడా మనం ఈరోజు మన ఆర్మీ కోసం మనం ఆడపోయి ఫైట్ ఫైట్ అవుట్ చేయలేము, కానీ అట్లీస్ట్ వాళ్ళ కోసం ఇక్కడ నిలబడి వాళ్ళ కోసం మనం వచ్చిందని ప్రార్థనలు చేసేసి వానికి వచ్చి దేవుని ఒక ఇది సపోర్ట్ వాళ్ళకి ఇప్పించాలా. దాని.
మదనపల్లి నియోజకవర్గంలోనే ఒక ప్రసిద్ధిగాంచిన మహిమగల ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పెద్దలు నిసారన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వచ్చి స్వామివారికి భారతదేశంలో జరుగుతున్న ధర్మ యుద్ధానికి ఈ యొక్క దేశ సరిహద్దుల్లో సైనికులు ఏ విధంగా అయితే ప్రాణాలు కూడా తెగించి వారు యుద్ధం చేస్తున్నారో వారికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన అందరి నాయకుడు మోడీ గారికి, అమిత్ షా గారికి, వారికి మరి బలమైన నాయకత్వాన్ని వాళ్ళ వాళ్ళలో ఉన్నది. ఆ నాయకత్వాన్ని ఇంకా భగవంతుని సంకల్పం తోడైతే ఇంకా ముందుకు పోయేదానికి మరి తోడ్పాటు ఉంటుందని ఈరోజు మహిమ.
ఈరోజు మనము ఇక్కడ భారతదేశంలో పాకిస్తాన్ మీద జరుగుతున్నటువంటి యుద్ధం ఒక పవిత్రమైన యుద్ధంగా జరగాలని, అధర్మం మీద ధర్మం చేస్తున్న పోరాటం విజయం సాధించాలని, భారతదేశం విజయం సాధించి మనకు అఖండమైన విజయాన్ని చేకూర్చాలని ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా ఇక్కడికి వచ్చి అన్నగారు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున పూజలు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క ప్రతి ఒక్క జవాన్కి మేమందరూ సపోర్ట్గా ఉంటామని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
మదనపల్లి పట్టణం సిటిఎం రోడ్డు నందుగల శ్రీ మంజునాథ స్వామి ఆలయంలో ప్రజల తరపున భారత ప్రభుత్వం, భారత సైన్యం తీవ్రవాదంపై పోరాటం చేస్తున్న నేపథ్యంలో భారత ప్రభుత్వానికి, భారత సైన్యానికి శక్తి సామర్థ్యాలు పెంపొందించాలని మహాశత్రు సంహార హోమం నిర్వహించడం జరిగింది.
పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా అందరూ కలిసి ఈ హోమంలో పాల్గొని మన భారత సైన్యంకు శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, పాకిస్తాన్ను ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేయాలని అన్నారు. Janasena party Rayalaseema co convener Ramadas Chowdary, B J P నాయకులు బండి ఆనంద్, మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు, కంచర్ల చింటూ, వరదారెడ్డి నారదరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ భవానీ ప్రసాద్, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, జిల్లా జాయింట్ సెక్రటరీ సనావుల్లా, రూరల్ ఉపాధ్యక్షులు సువరపు చంద్రశేఖర్, పట్టణ ప్రధాన కార్యదర్శి కావలి రెడ్డమ్మ, వరికోళ్ల నాగరాజు, రూరల్ ప్రధాన కార్యదర్శి పవన్ శంకర, రాజారెడ్డి, పట్టణ సెక్రటరీ పద్మావతి, నాగవేణి, జనార్దన్, మల్లికార్జున, మదనపల్లి పుర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలో కీర్తిశేషులు జయమ్మ జ్ఞాపకార్థం పదిహేను వేల రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులు అందజేసి వారి దాతృత్వాన్ని చాటుకున్న జయమ్మ కుటుంబ సభ్యులు.
ఈ కార్యక్రమంలో జయమ్మ భర్త రామయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆమె పేరుతో సంస్థకు కావాల్సిన సహాయక సహకారాలు భవిష్యత్తులో కూడా అందజేస్తామని తెలియజేశారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి కీర్తిశేషులు జయమ్మ పవిత్ర ఆత్మ శాంతి కోసం నివాళులర్పించారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్వాహకులు ఎంపీ ఆనందన్ జయమ్మ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపి సంస్థ జ్ఞాపికను అందజేశారు.
మే ఇరవైవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
శనివారం సమ్మె జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం ఎన్జీఓ కార్యాలయంలో జరిగింది. శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కరోనా సమయంలో చర్చ లేకుండా తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను అమలుకై చేస్తున్న తీవ్ర ప్రయత్నాలను అడ్డుకునేందుకు భారతదేశంలోని యావత్ కార్మిక వర్గం మే ఇరవైవ తేదీన సమ్మె చేయడం ద్వారా అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. పదమూడు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ఈ సార్వత్రిక సమ్మె ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా కనీస వేతనం ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తుందని తెలిపారు. కార్మిక చట్టాలు బలంగా ఉన్నప్పుడు కూడా కార్మికులకు అరాకొరగా మాత్రమే అమలు జరిగేవని, ఇప్పుడు నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసిన తర్వాత భారతీయ కార్మికులు బానిసల కంటే దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టబడతారని హెచ్చరించారు. Hire and fire, fixed term employment, apprentice విధానాల ద్వారా కార్మికుల శ్రమను కార్పొరేట్ యాజమాన్యాలకు దోచిపెట్టేందుకే మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని గుర్తు చేశారు. చట్టాన్ని ఉల్లంఘించే యాజమాన్యాలపై విధించే శిక్షలను తొలగించి రాజ్యాంగబద్ధంగా పోరాడే కార్మికులపై క్రిమినల్ చర్యలు తీసుకునేలా చట్టాలను మార్పులు చేయడాన్ని కార్పొరేట్ పెట్టుబడిదారుల లాభాల కోసమేనని విమర్శించారు. పెట్టుబడిదారీ ఆర్థిక సంక్షోభాన్ని సామాన్య ప్రజలపై, కార్మికులపై బలవంతంగా రుద్దేందుకు మోడీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను మే ఇరవై సమ్మెలో కార్మికుల సంఘాలతో నిమిత్తం లేకుండా భారీగా పాల్గొనడం ద్వారా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా కార్యదర్శి పి రాజేశ్వరి, నాయకులు మధురవాణి, కృష్ణమూర్తి, ఐద్వా నాయకురాలు భాగ్యమ్మ తదితరులు మాట్లాడుతూ లేబర్ కోడ్ రద్దు చేయడం, ఇండియన్ లేబర్ ప్రైవేటీకరణను నిలిపివేయడం, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ద్వారా క్రమం తప్పకుండా సంప్రదింపులు జరపడం, నెలవారీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఉద్యోగుల పెన్షన్ పథకం కింద నెలవారీ పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అందించడం సహా పలు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే విరాళాలతో ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా ఏ పథకం కిందకు రాని వారికి నెలకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామకృష్ణ, రాజు, కృష్ణప్ప, శంకర్ నాయక్, గౌరీ, ప్రమీల, సుగుణ, ప్రభావతి, అకరునిష, విజయ తదితరులు పాల్గొన్నారు.
మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని, కార్పొరేట్ అనుకూల విధానాలను వ్యతిరేకించాలని చెప్పి రైతాంగం మూడో వైపున కోరుతా ఉంది. మూడో వైపున వ్యవసాయ కూలీలు ఈరోజు భూమి లేని నిరుపేదలకి భూములు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ అది అమలు కాకపోగా ఈరోజు వాళ్ళకి ఉపాధి వనరుగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటటువంటి కుట్ర పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రెండు లక్షల కోట్లు ఈరోజు కూలీలకి వంద రోజులు పని ఇవ్వాలనంటే అవసరమయ్యేటటువంటి బడ్జెట్ని ఎనభై వేల కోట్లు మాత్రమే కేటాయించేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేతులు దులుపుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆ ఇచ్చేట అరాకొర డబ్బుల్ని కూడా మెటీరియల్ కాంపోనెంట్గా మార్చేసి రోడ్లు, బిల్డింగ్లు కట్టుకోవడం అనేటటువంటి పేరుతో.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని అన్ని కార్మిక సంఘాలకు తెలియజేయడమైనది. ఈ సమ్మె చారిత్రాత్మకంగా ఉండాలని కార్మిక వర్గం అంతా ఏకమై కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సమ్మె చేస్తున్నారు. అలాగే నల్ల చట్టాలను తెచ్చి కార్మికులను నష్టపరుస్తున్న ఈ నాలుగు కోళ్లను.
ఇరవై తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ప్రతి ఒక్క కార్మికులు, కర్షకులు, అదేవిధంగా ఉపాధి హామీ కింద ఉన్నటువంటి కార్మికులు కూడాను యావన్ మంది ఈ సమ్మెలో పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి కార్మిక వ్యవస్థ తరపున.
తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని మేము అన్ని కార్మిక సంఘాలతో కలిసి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నలభై నాలుగు రకాలుగా ఉన్నటువంటి లేబర్ కోడ్లను నాలుగు రకాలుగా మార్చినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని, తర్వాత రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర.
నిమ్మలపల్లి ద్విచక్ర వాహనదారులు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని స్థానిక ఎస్ఐ తిప్పేస్వామి పేర్కొన్నారు. శనివారం నిమ్మలపల్లి పోలీస్ స్టేషన్ వద్ద వాహనదారులను తనిఖీ చేశారు.
నూతన మోటార్ వాహన చట్టం నిబంధనలపై సూచిక బోర్డులతో, బ్యానర్ల సందేశంతో వాహనదారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ తిప్పేస్వామి మీడియాతో మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, డ్రైవింగ్ లైసెన్స్, వాహనాలకు సంబంధించిన రికార్డులను వారి వద్ద ఉంచుకోవాలని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు త్రిబుల్ రైడ్ చేయరాదని, మద్యం సేవించి వాహనాలను నడపరాదన్నారు. మైనర్లు వాహనాలు నడపడం నేరమని, కొత్త మోటార్ పాలసీ మేరకు మైనర్లు వాహనాలు నడుపుతూ పట్టుబడితే వారి తల్లిదండ్రులు బాధ్యత వహించాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఆటోలు పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకుంటే కేసులు నమోదు చేస్తామని, నూతన మోటార్ వాహన చట్టం మేరకు పై అధికారుల ఆదేశాల మేరకు నిబంధనలకు విరుద్ధంగా నడుచుకునే వాహనదారులపై కేసుల నమోదుతో భారీ మొత్తంలో చలానాలు కట్టవలసి వస్తుందని, పదే పదే పట్టుబడితే డ్రైవింగ్ లైసెన్స్ సైతం రద్దు చేయబడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తిప్పేస్వామి, సిబ్బంది, వాహనదారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకారము హెల్మెట్ లేకుండా బండి నడిపితే వెయ్యి రూపాయలు ఫైను, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడిపితే రెండు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఫైను, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే పదివేల నుంచి దానికి ఎక్స్టెండ్ చేసి జైలు శిక్ష కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా మీరు తప్పనిసరిగా నిమ్మనపల్లి మండలంలో హెల్మెట్ ధరించే వాహనాలు నడపాలని కోరుతున్నాను. ఎవరైనా హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే ఖచ్చితంగా వాడి మీద ఈ ఎంవీ యాక్ట్, కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారము thousand thirty five rupees fine వేయబడుతుంది. అలాగే ఈ మైనర్స్, ఈ వేసవి సెలవులు ఉండటం వలన చాలామంది మైనర్ వ్యక్తులు ఈ బండి నడుపుతూ ప్రమాదానికి గురవుతున్నారు. చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. కాబట్టి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ పరీక్షకు సన్నద్ధం అవుతున్న విద్యార్థులకు అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science వారు ఆన్లైన్లో మోడల్ ఈఏపీ సెట్ ప్రాక్టీస్ పరీక్ష రెండు వేల ఇరవై ఐదును విద్యార్థులకు నిర్వహిస్తున్నారు.
ఈ నెల పదకొండవ తేదీన ఆదివారం రోజున నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఆన్లైన్లో ఈ పరీక్ష విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందో, సరైన సమయంలో విద్యార్థులు పరీక్షను ఎలా నిర్దేశించగలరో తెలియటకు విద్యార్థులకు ఈ సదవకాశాన్ని మిట్స్ కళాశాల వారు ఉచితముగా మే పదకొండవ తేదీన ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు, మధ్యాహ్నం రెండవ విడత రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు కళాశాల నందు కంప్యూటర్లలో పరీక్ష నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఇంజనీరింగ్ స్ట్రీమ్ వారికే ఈ అవకాశమని, ఇంటర్ రెండవ సంవత్సరం పూర్తి చేసుకున్న విద్యార్థులు ఇందులో పాల్గొనవచ్చని ఆయన అన్నారు. పరీక్షకు హాజరు అవ్వు విద్యార్థులు ఉదయం పరీక్షకు తొమ్మిదిన్నరకు మరియు మధ్యాహ్న పరీక్షకు ఒకటిన్నరకు కళాశాలలోని కంప్యూటర్ బ్లాక్ కు చేరుకోవాల్సిందిగా ఆయన అన్నారు. విద్యార్థులు చెల్లుబాటు అయ్యే ఐడి ప్రూఫ్, మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, క్యాలిక్యులేటర్లు లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరాలు పరీక్ష హాల్ లోపలికి తీసుకురాకూడదని ఆయన అన్నారు. విద్యార్థులకు బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నట్లు Rayachoti seven six seven three nine two five eight two five మరియు eight three four zero zero eight zero nine nine four, Pileru nine five one five three two five two two nine, Kadiri nine seven zero nine zero four one three nine three, Punganur eight double zero eight five seven zero six eight one, Palamaner double seven nine four zero eight four eight eight four, B Kothakota eight double zero eight five seven zero six eight three, Madanapalle nine one double zero nine seven three two eight zero మరియు nine zero five two zero seven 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 zero six గల నెంబర్లకు సంప్రదించవచ్చని ఆయన అన్నారు.
కుప్పంలో శుక్రవారం రాత్రి గాలివాన బీభత్సం సృష్టించింది. కుప్పం పరిధిలో శుక్రవారం రాత్రి ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది.
నియోజకవర్గంలో పలు చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీంతో కుప్పం కృష్ణగిరి అంతర్రాష్ట్ర రహదారిలోని నడుమూరు అటవీ ప్రాంతంలో పలు చోట్ల భారీ వృక్షాలు జాతీయ రహదారిపై కూలడంతో ఆ మార్గంలో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్థానికులు కూలిన చెట్లను తొలగించారు, ట్రాఫిక్ క్లియర్ చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.